ఈరోజు ఏకలవ్యుడి గురించి చెప్పుకుందాం. ఏకలవ్యుడు గొప్ప శిష్యుడు అని అతను బొటనవేలును అన్యాయంగా ద్రోణుడు తీసేసుకున్నాడని చాలామంది భావిస్తూ ఉంటారు. దయచేసి అలా భావించవద్దు. ద్రోణుడికి అర్జునుడిపై పక్షపాతం ఉండి ఆ విధంగా ప్రవర్తించాడు అనడానికి కూడా ఆస్కారం లేదు. ఒక ఉదాహరణ, ద్రోణుడిపై పగతో ద్రుపద మహారాజు యజ్ఞం చేసి కూతురుగా ద్రౌపదిని, పుత్రుడుగా ధృష్టద్యుమ్నుని పొందుతాడు. అలా తనను చంపటానికి పుట్టిన ధృష్టద్యుమ్నుని కూడా శిష్యుడిగా వస్తే ఏ సంకోచం, భయం, పక్షపాతం లేకుండా విద్య నేర్పినటువంటి మహనీయుడు ద్రోణాచార్యుడు. తన కుమారుడైన అశ్వత్థామకు బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశిస్తే దుష్ట స్వభావంతో దుర్వినియోగం చేస్తాడని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించటం మాత్రమే నేర్పాడు. దాని ఉపసంహార మంత్రాన్ని ఉపదేశించలేదు. ప్రయోగం ఉపసంహార మంత్రాలు వస్తేనే అది పూర్తవుతుంది. ఆ సగం కూడా అశ్వత్థామ గోల పడలేక, పోరు పడలేక నేర్పాడు. ఆ నేర్చిన సగంతోనే అభిమన్యుని భార్య ఉత్తర గర్భంలో ఉన్న పాండవ వంశబీజాన్ని సంహరించాలని చూశాడు అశ్వత్థామ. అటువంటి ద్రోణాచార్యునికి ఏకలవ్యుడికి జాతి వివక్షతో ప్రవర్తించాడు అనడానికి ఆధారాలు లేవు. మరి ఏ కారణం చేత ఏకలవ్యుడు బొటన వేలును తీసుకున్నాడు అంటే, ఏకలవ్యుడి యొక్క ఏకాగ్రత చాలా గొప్పది. అతడు ద్రోణాచార్యుడి విగ్రహం ఎదురుగుండా పెట్టుకుని సాధన చేసి విలువిద్య నేర్చుకున్నాడు. ఒకసారి ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి విలువిద్యా కౌశలం ఎలా ఉందో దాని గురించి విని ఒకసారి చూద్దామని వెళ్ళగా దారిలో ఒక కుక్క కనిపిస్తుంది. దాని నోటికి పైనుంచి కిందికి అడ్డంగా బాణాలు కొట్టబడి ఉండటం చూస్తాడు. ఇంత దారుణంగా ఎవరు కొట్టారు ఈ విధంగా అని ఆరా తీస్తే అది ఏకలవ్యుడు అని తెలుస్తుంది. ఎందుకు కొట్టావు అని అతనిని ప్రశ్నిస్తే అది ఏకలవ్యుడిపై అరుస్తూ మీద పడబోతే అలా కొట్టాడు అని తేలింది. ఒక చిన్న తప్పుకు తను నేర్చి నేర్చినటువంటి విలువిద్యను దుర్వినియోగం చేసేవాడు తన విద్యను ప్రయోగించే అర్హత లేనివాడుగా ద్రోణాచార్యుడు గుర్తిస్తాడు. ఇది అసలైన నిజమని మరి కొన్ని పురాణాల్లో ఉంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.